సాంప్రదాయం ప్రాంతాన్ని బట్టి, ఇంటిని బట్టి మారుతూ ఉంటాయి. కట్న కానుకలు ఇవన్నీ సాంప్రదాయం కాదు. మన పెద్దలు చెప్పినవి, ఋషులు చెప్పినవి సాంప్రదాయం. వాటిని ఆచరించడం శ్రేయస్కరం. చక్కగా మీ ఇంటి పురోహితులను మాట్లాడుకోండి, వారు చక్కగా చెప్తారు. పెళ్ళి ఇద్దరి సంతోషం కోసమే మాత్రం చెయ్యరు. అది రెండు కుటుంబాలకు జీవితకాల ఆనందం పంచే గొప్ప వేడుక. దానిని అంతే ఆనందంగా చేసుకోవాలి. గౌరీ పూజ మొదలు మంటప పూజ, గణపతి పూజ, పితృదేవతలను తలుచుకొని చెప్పి ప్రవర మహాసంకల్పం ముహూర్తం, ఇద్దరినీ ఏకం చేసే మాంగళ్యధారణ, ధన ధాన్య పశు సంపదలు సంతానం కలగాలని దేవతలు ఆశీస్సులు కోరుతూ అదే సమయంలో ఇద్దరికి ఒకరంటే ఒకరికి చనువు పెరగాలని చెయ్యించే తలంబ్రాలు, ఇద్దరిని ఎవరూ విడదీయలేరు అని సూచిస్తూ బ్రహ్మ మంత్రములు చెప్తూ వేసే బ్రహ్మ ముడులు. బ్రహ్మ ముడి వేశాక మరల తీసే వరకు అబ్బాయి ఎటు వెళ్ళాలి అన్నా అమ్మాయి దగ్గర తన కండువాను వదిలేసే వెళ్తాడు. అమ్మాయి వెళ్ళాలి అంటే కండువా తీసుకుని వెళ్తుంది. అంటే అమ్మాయి వెంటే అబ్బాయి అని అక్కడే గుర్తు చెయ్యడం. బిందెలో ఉంగరం, మెట్టె వేసి ఎవరు గెలుస్తారని ఆడించడం, బిందెలో చెయ్యి పెట్టి గిల్లుకోవడం, అధ్యాసంలో పడి పండితులు గారు బిందెలో వేస్తారో లేదో కూడా చూడకుండా ఇద్దరూ బిందెలో పోట్లాడుకోవడం. తర్వాత కొన్ని ప్రాంతాల్లో కర్ర బొమ్మతో కూడా ఆడిస్తారు. ఇద్దరూ దానిని తమ సంతానంగా భావించి నువ్వెత్తుకో అంటే నువ్వెత్తుకో అంటూ సరదాగా పోట్లాడుకోవడం, చివరకు ఆడపడుచుకు ఇవ్వడం, ఇవన్నీ రెండు కుటుంబాలను అలాగే వధూవరులను జీవితాంతం మర్చిపోకుండా నిత్యం నెమరు వేసుకునే చేసే అద్భుతమైన కృతువులు, సాంప్రదాయాలు. ఇక భుజించబంతి భోజనాలు. అక్కడ జరిగే సరదాకు అంతు ఉండదు. ఒకరికొకరు తీపి, కారం మొదలైనవి నోటికి అందించటం, వధువు సిగ్గుపడుతూనే గబక్కున అందుకోవటం, వరుడి కంటే ధీటుగా తాను అందించటం, చుట్టూ బంధువులు ప్రోత్సాహం, చివరకు ఎవరెక్కువ పెడతారో అన్న పోటీ, ఇవన్నీ సంతోషాన్ని ఇచ్చే సాంప్రదాయాలు. అసలు సాంప్రదాయం అంటేనే సంతోషాన్ని, శ్రేయస్సును ఇచ్చేవి. వరుడిని గౌరవించడం, అతడిని లక్ష్మీనారాయణ స్వరూపుడిగా భావన చేసి కాళ్ళు కడిగి తమ కూతురిని లక్ష్మీ స్వరూపిణిగా భావించి అబ్బాయికి కన్యాదానం చెయ్యడం.
పితృదేవతలు తృప్తి పడ్డారని, పితృ రుణం తీరిందని తండ్రి సంతోషపడడం మనం ఎన్ని కోట్లు ఇచ్చినా వస్తుందా ఆ తండ్రికి? పితృదేవతలు మొదలైనవి నమ్మడం నమ్మకపోవడం వ్యక్తిగతం. తన కూతురు సంతోషం కోసం తండ్రి సారే పంపడం, కూతురికి కూడా ఎంత సంతోషం వచ్చినా అతిథులను దేవుళ్ళలా భావించడం, వారి చేత వధూవరులను ఆశీర్వదింప చెయ్యుట, ఇవన్నీ సాంప్రదాయాలు. ఈ విధంగా అమ్మాయి తరపు వారు చెయ్యవచ్చు. మాంసాహారం తినేవారు అయినా పెళ్లి రోజు భోజనాలలో మాంసాహారం పెట్టకపోవడం సాంప్రదాయం. కావాలంటే రిసెప్షన్లో ఏర్పాటు చేసుకోవచ్చు. హిందూ ధర్మం మాంసాహారమునకు వ్యతిరేకం కాదు. అయితే స్వాస్తిక దేవతారాధన జరిగిన రోజున మాంసాహారం నిషేధం. అయితే బడాయికి పొయ్యి వెయ్యి మందిని అప్పు చేసి మరీ పిలవడం, ఆడంబరాలకు పోవడం మాత్రం మూర్ఖత్వం. బంధువులకు బట్టలు పెట్టడం మాత్రం సాంప్రదాయంలో ఉంది. అది వారి స్తోమతను బట్టి ఒక తువ్వాలు, జాకెట్ గుడ్డ నుండి మొదలుకొని పట్టు బట్టలు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఆ బట్టలు పెట్టడంలో ఉన్న ఆంతర్యం మీరు క్షేమంగా ఉండాలని వారు కోరుతున్నట్లు. అందుకే పెళ్లిలో బట్టలు పెట్టే సాంప్రదాయం వచ్చింది. మన భారతీయ వివాహ వ్యవస్థ చాలా గొప్పది. దానికి ఎందరో విదేశీయులు కూడా చేతులెత్తి మొక్కుతూ హిందూ వివాహ సాంప్రదాయం ప్రకారం వివాహం చేసుకుంటున్నారు. నేటి రోజున కొందరు మూర్ఖులు మాత్రం వీటిని విమర్శ చేస్తున్నారు. పందికేమి తెలుసు పన్నీటి వాసన అన్నట్లు మన వాళ్ళే కొందరు మన ఆచారాలను దూషణ చేస్తూ ఉంటారు. అతి పవిత్రమైన మన సాంప్రదాయాలను వదిలేసి కేకులకు, పది మందిలో సిగ్గు లేకుండా ముద్దులు పెట్టుకునే వెధవ ధోరణులకు అలవాటు పడ్డ దిక్కుమాలిన వారికి ఏమి తెలుస్తుంది మన సంస్కృతి విలువ? ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ కామెంట్ తెలియచేయండి.